నమస్తే అండి అందరికీ, welcome to V H R Telugu vlogs. ఇవాల్టి వీడియో వచ్చేసి ఇది భోగి పండగకి ముందు రోజు వీడియో అనమాట. అంటే సండే రోజు వీడియో అనమాట. మేము భోగి పండుగ ముందు రోజు వచ్చేసి ముఫాసా moovieకి వెళ్ళాము. ముఫాసా మూవీ అనేది చాలా రోజులైంది రిలీజ్ అయ్యి, కాకపోతే పిల్లలు చూడలేదు. ముందైతే ఆ మూవీకి ఇంపార్టెంట్ ఇస్తామని చెప్పి ఆ మూవీకి వెళ్ళాము. మా అబ్బాయి వేసుకున్న షర్ట్ చూసారా, హర్షిత్ రెడ్డి మా అబ్బాయి పేరే అనమాట. Date of birth with photo వచ్చేలాగా చేయించాము. ఇది బాగుంది, అమెజాన్లో తీసుకున్నాం షర్టు. ఇది ముఫాసా మూవీకి వెళ్ళిన తర్వాత బ్రేక్ టైంలో అనమాట ఈ వీడియో వచ్చేసి. ముఫాసా మూవీ రిలీజ్ అయ్యి చాలా రోజులు అయినా కానీ థియేటర్ మాత్రం ఫుల్ అయిపోయారండి. టికెట్స్ అయితే ఫుల్ బుక్ అయిపోయినాయి. మూవీ అయితే చాలా చాలా బాగుంది, పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. మెయిన్ చూసారు అసలు ముఫాసా మూవీలో మెయిన్ వాళ్ళు ఇష్టపడింది ఏంటంటే అనిమల్స్ ఒకటైతే దానికి మించి మహేష్ బాబు వాయిస్ ఇచ్చారు. మహేష్ బాబు గారు వచ్చేసి హీరో మహేష్ బాబు, అలాగే బ్రహ్మానందం గారు, అలీ గారు, ఈ వాయిస్ అయితే చాలా చాలా ఇష్టపడ్డారనమాట. మహేష్ బాబు వచ్చేసరికి కేకులు వేశారు, అబ్బో మహేష్ బాబు వాయిస్ అని చెప్పేసి. మూవీ అయితే చాలా బాగుంది, పెద్దవాళ్ళు కూడా చూడొచ్చు మూవీ అయితే. మేము మూవీస్కి వెళ్ళాలంటే పిల్లలకి కొన్ని కండిషన్స్ పెట్టామన్నమాట. ఆ కండిషన్స్ బట్టే మేము మూవీస్కి వెళ్తాము. మూవీస్కి వెళ్ళినప్పుడు అక్కడ వచ్చేసి ఏవి ఫుడ్ మాత్రం అడగకూడదు, ఇంట్లోనే తినేసి ఫుడ్ లంచ్ కానీ అలా తినేసి వెళ్ళిపోదామని చెప్పి ఒక ప్లానింగ్ అనమాట. మేము ఈ సంక్రాంతి హాలిడేస్కి వచ్చేసి త్రీ మూవీస్కి వెళ్ళాము. ఈ త్రీ మూవీస్లో ఎక్కడ కూడా మా పిల్లలైతే స్నాక్స్ అడగలేదు. ఇంకా మూవీ నుంచి బయటికి రాగానే అక్కడ గేమ్ జోన్ ఉంటుంది కదా, గేమ్ జోన్ చూస్తాం కానీ ఎప్పుడు పిల్లల్ని అయితే ఆడించలేదు. మేము ఆల్మోస్ట్ గేమ్ జోన్కి వెళ్ళేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది, అంతకుమించి తర్వాత వెళ్ళలేదు మేము. కానీ ఈసారి అయితే లుల్లు మాల్లో అయితే మాత్రం ఈ ఆఫర్ అయితే చాలా చాలా బాగుంది, బాగా నచ్చిందనమాట. టూ థౌజండ్ బిల్లుకి కార్డు వేయించుకుంటే కనుక మనము ఫోర్ థౌజండ్కి గేమ్స్ ఆడుకోవచ్చు అనమాట. అంటే వన్ ప్లస్ వన్ ఆఫరే కదా, పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి మేమైతే టూ థౌజండ్కి కార్డు బిల్ చేసాము. ఫోర్ థౌజండ్ వరకు గేమ్స్ అయితే ఆడుకున్నారనమాట. బాగుంది అనిపించింది మనకి, చాలా ఎంజాయ్ చేస్తారు కదా. టూ థౌజండ్కి నలుగురు కలిసి చక్కగా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి తీసుకున్నాము. నలుగురు బాగా ఎంజాయ్ చేస్తారు. నలుగురిలో వచ్చేసి మా అబ్బాయి ఇంకా ఇంకా ఎక్కువైతే గోల గోల చేశాడు, ఎక్కువ ఖర్చు పెట్టింది కూడా మా అబ్బాయి అనుకోండి. ఇక్కడ ఫస్ట్ అయితే ఇక్కడ ఈ రైడ్కి వచ్చేసి వాళ్ళ చెల్లెలు అయితే నేను అన్న పక్కన కూర్చుంటానని చెప్పి కూర్చుంది. తర్వాత బయటకు వచ్చినాక ఎలా ఉందమ్మా అంటే అన్నయ్య అన్ని కార్లని అందరినీ గుద్దేశాడు గుద్దేశాడు అంటుందన్నమాట. అది గేమే అంతే కదా, అలాగే ఉంటుంది కదా, ఆ పాపకి తెలియదు కదా, కాకపోతే ఎంజాయ్ చేశారు అందరూ. ఇలాగే చిన్నపిల్ల అయితే కొన్ని కొన్ని చిన్న పిల్లల గేమ్స్ ఆడింది. వీళ్ళు కొంచెం పెద్ద పిల్లలు కదా, అన్ని చక్కగా మూవీస్కి సంబంధించినవి గేమ్స్, గన్నుతో షూట్ చేసేటివి, ఏఐకి సంబంధించినటివి, ఇలాంటివి అయితే చాలా చాలా బాగున్నాయి. అవన్నీ అయితే మొత్తం ఫోర్ థౌజండ్ అయితే కంప్లీట్ చేశారు కార్డు అయితే. ఈ ఆఫర్ అయితే జనవరి నైన్టీన్త్ వరకే ఉంది. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అయితే తీసి పెట్టానమాట, అప్లోడ్ చేశాను, ఎందుకంటే ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి. టూ థౌజండ్ అంటే కార్డు కడితే ఫోర్ థౌజండ్ గేమ్స్ ఆడుకోవడం అంటే ఫుల్ హ్యాపీ కదా పిల్లలు అయితే మాత్రం. ఇక ఇది చూస్తున్నారు కదా డిఫెండర్ అనమాట. ఇదైతే చిన్న పాపకి అలో లేదు. మా అబ్బాయి అమ్మాయిలు ఇద్దరు అయితే చక్కగా వెళ్ళారనమాట. వీళ్ళు ముగ్గురు బిగ్గు కదా కొంచెం, అందుకని చెప్పి వీళ్ళు ముగ్గురు అయితే చూసి ఎంజాయ్ చేశారు. బాగా గేమ్ అయితే ఆడారు. ముగ్గురికి మూడు సీట్లు ఇచ్చి గన్ ఇస్తారనమాట. ఎవరైనా ఏమైనా అటాక్ చేస్తే ఎలా షూట్ చేయాలి ఏంటి అనేది. ఇదైతే ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. బాగుందమ్మా బాగుందమ్మా చాలా చాలా బాగుంది ఇది అన్నారు వీళ్ళైతే కన్నా. ఇలా ఎంజాయ్ చేశారనమాట. చిన్న పాప అయితే మాత్రం ఎక్కువగా బైకు డ్రైవింగ్స్ ఇంకా కలర్స్ బాల్స్ పట్టుకోవడము చిన్నపిల్లలకి సంబంధించి అంటే ఆడింది. వీళ్ళ అక్క వాళ్ళతో పాటు మాత్రం కొన్ని కొన్ని ఆడింది. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను చూడండి. గేమ్స్ అయితే చక్కగా ఎంజాయ్ చేశారు. ఇది సంక్రాంతి పండగకి ముందు రోజు అనమాట, భోగి పండుగ ముందు రోజు అనమాట. ఈ విధంగా ఆ రోజంతా ఎంజాయ్ చేసి తర్వాత సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మేమైతే ఊరు వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాము. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది ఒక గేమ్ అనమాట. చూడండి చక్కగా ఇందులో చిన్న పాపకు కూడా అలో చేశారు. చక్కగా ఇది కూడా ఏంటంటే ఒక ఫారెస్ట్లో వెళ్తున్నట్టు ఉంటుంది అనమాట. ఏమైనా అడ్డు వస్తే ఏం చేయాలని పక్కన ఒక లైట్ వెలుగుతుంది కదా, అది కంట్రోల్ అనమాట. అది బటన్ నొక్కుతూ ఉండాలి వీళ్ళు వెళ్ళాలి అంటే ఎలా ఏంటి అనేది. ఇది కూడా వీడియో అయితే చాలా చాలా బాగా ఆడారనమాట గేమ్ అయితే. ఇది మొత్తం రౌండ్ రౌండ్గా తిరుగుతున్నట్టు అలా ఉంటుందన్నమాట. కేకలు వేసుకుంటూ చక్కగా దాన్ని కొట్టుకుంటూ తప్పించుకున్నాము మేము అనేది పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. చిన్నపిల్లని అడిగితే ఆ గేమ్స్ కన్నా ఈ గేమ్స్ బాగున్నాయని చెప్పి చిన్నపిల్ల కూడా చెప్తుంది. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా గేమ్స్కి వెళ్తే మాత్రం చిన్నపిల్ల కూడా చక్కగా ఇలాంటివన్నీ ఆడేస్తుంది చక్కగా. మళ్ళీ చిన్న పాపకి కొన్ని గేమ్స్ ఇంకా ఏమేమి ఉన్నాయో గేమ్స్ అన్ని గేమ్స్ అయితే ఆడేస్తారు. గేమ్స్ ఆడేసిన తర్వాత ఇంకా యాజ్ it ఈస్గా మనం వెళ్ళిపోయేటప్పుడు అయితే లులు మాల్లో వచ్చేసి ఈ కింద ఏ ఫెస్టివల్కి తగ్గట్టు ఆ ఫెస్టివల్కి తగ్గట్టు అక్కడ డెకరేషన్ చేస్తారు కదా, అలా ఇక్కడ డెకరేషన్ చేశారనమాట సంక్రాంతి సెలబ్రేషన్కి సంబంధించేసి. moovie చూసి గేమ్స్ ఆడి పిల్లలైతే చక్కగా అలసిపోయినారు. ఆ అలసట్లో కూడా వాళ్ళ ఫేస్లలో చూడండి ఎంత ఆనందం కనపడుతుందో, ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. ఎప్పుడైనా సరే మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతూ ఉంటుంది కదా, అలాగే మేమైతే ఓన్లీ moovie అనుకున్నాము. కానీ మూవీతో పాటు ఇలా గేమ్స్ కూడా ఆడ ఆడడం, అందులో అది ఆఫర్లో ఆడడం, one plus one offer, bumper offer అన్న టైప్లో పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. మేమైతే ఈ విధంగా సంక్రాంతి పండుగ రోజు అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు పండుగలు ఎలా ఎంజాయ్ చేశారు. అలాగే సంక్రాంతి అంటూనే కైట్స్తో ఆడుకోవడం కదా, గాలిపటాలు ఎగిరేయడం, ఆ గాలిపటాలు ఎలా ఎగిరేశారు, ఎంత బాగా వెళ్ళాయి గాలిపటాలు, ఏమేమి చేశారు, ఇంకా ఏమేమి మాట్లాడారు అనేది నెక్స్ట్ వ్లాగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది చూడండి. సంక్రాంతి పండగ అంటూనే ఇంట్లో చేసుకోవడం, తినడం, పిల్లల్ని ఆడించుకోవడం, ఈ విధంగా ఎంజాయ్ చేయడం కదా. మీరందరూ ఎలా ఎంజాయ్ చేశారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కన్నా please like, share and subscribe. Thank you all.